ఉప్మాయే కదా ఈజీగా చేసుకోవచ్చు అని అనుకుంటారు, కానీ ఒక్కోసారి గట్టిగా ఒక్కోసారి పలచగా చేస్తూ ఉంటారు కదా. కానీ నేను చేసిన విధంగా చెయ్యండి, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ ఉప్మా కోసం నేను హాఫ్ బౌల్ బొంబాయి రవ్వను తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వని సూజీ అని కూడా అంటారు. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఈ బొంబాయి రవ్వని వేయించుతున్నాను. రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. బొంబాయి రవ్వని మాడకుండా చూసుకోవాలి. అది మాడిపోయిందనుకోండి ఉప్మా చేదుగా ఉంటుంది. ఈ రవ్వని ప్లేట్లో తీసుకున్నాను. మరలా అదే గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. వేడైన తర్వాత కొంచెం వేరుశనగ గుండ్లు, కొంచెం జీడిపప్పును తీసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలని, కొంచెం అల్లం తురుముని తీసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొంచెం బీన్స్ని, కొంచెం క్యారెట్ని కూడా తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను టమోటా ముక్కలని యాడ్ చేస్తున్నాను. కూరగాయ ముక్కలు వేయటం మీకు ఇష్టం లేకపోతే ఒక్క టమోటోనైనా వేసి ఉప్మా చేసుకోవచ్చు. నేను కూడా ఒక్కొక్కసారి అలానే చేస్తాను. ఈ కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత వన్ బౌల్ రవ్వను తీసుకున్నాం అనుకోండి, త్రీ బౌల్స్ వాటర్ని యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇలా చేయటం వలన చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి మూత పెట్టేసి ఇవి బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న రవ్వని యాడ్ చేస్తున్నాను. ఈ రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ ఈ విధంగా కలుపుతూ యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ విధంగా అవుతుంది. డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి అంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటున్నాను. మరి నేను చేసిన ఈ ఉప్మా మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్మా చేసినప్పుడు తప్పకుండా చట్నీ కూడా చేయండి. చట్నీతో తింటే ఉప్మా చాలా బాగుంటుంది. Thank you for watching.